హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వరలక్ష్మి. సంక్రాంతి పిండి వంటలు చూసేద్దాం రండి. ఈరోజు చేయవలసింది సున్నుండలు ఎలా చెయ్యాలో చూసేద్దాం. సున్నుండలది మేము మూడు కేజీలు చేస్తున్నాం. మినువులు తెచ్చుకొని ఏపి ఇగో ఇలాగా మరపెట్టేస్తాం మేము. పిండి మిల్లుకి ఇవ్వం, ఇలాగ మేమే తిరగలతోటి పిండి చేస్తాం. ఇలాగా ఇలా పిండి అంతా ఇలాగే చేస్తామండి. ఇదైతేనే బాగుంటుంది మాకు. పిండి ఆడితే నోటికి అంటికిపోతుంది బాగానే, అందువల్ల బాగోదు. మేము ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ ఉంటాం. ఇవాళ జంతువులు తిట్టాలి ఇవన్నీ ఇలాగంతా. ఇంకా హైదరాబాద్ నుంచి మా అక్క వచ్చింది, మొఖం మూసేస్తుంది. ఇదంతా ఇలాగ ఇది మా అమ్మగారు, మా అమ్మగారు నేనే చేస్తున్నాను. ఇదంతా చేసేలోకి రెండు మూడు గంటలు రెండు గంటలు పట్టింది మాకు టైము. రెండు గంటల దాకా అలాగే చేస్తానే ఉన్నామండి ఫ్రెండ్స్. మూ మూడు కేజీలకి మూడు కేజీలు బెల్లం సున్నిపిండి అంతా చేసేసాక ఇలా బెల్లం బెల్లం ఇవి కలిపేసుకొని నెయ్యి బాగా కాసుకొని ఉండ కొంత కొంత అలాగా ఒక్కొక్క ఉండ అలా చేసుకుంటా కొంత నెయ్యి వేసుకొని మళ్ళీ ఉండ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇదిగో ఇన్ని ఇలా చేసాము. ఇప్పుడుకి పిండి ఇంకా ఉంది. మినిమం మాకు తొంభై ఐదు ఉండలు వచ్చినాయి ఇవంతా చేసేలోకి. ఇదంతా చేసుకుంటా చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి మాకు. అయినా నొక్కాలి కదా. ఎక్కువ అయితే మా అమ్మగారే చేస్తారు మాకు. మా చిన్నప్పటి నుంచి మా అమ్మాయి మాకు. లైక్ చేయండి.